Good morning Vestige and good morning to all my Vestige family members. Very good morning. ఈరోజు మీకు అగ్రి మాస్ గురించి తెలియజేద్దాం అనుకుంటున్నానండి. సో అగ్రి మాస్ అసలు మనం ఎందుకు వాడాలి అంటే కనుక అగ్రి మాస్ యూస్ చేయటం వలన మంచి దిగుబడిని అయితే తీసుకోగలుగుతామండి. సో ఈ అగ్రి మాస్ అసలు దేనికి అవసరం అంటే మనకి పంట ఉంది కదండి, పంట పూతగా రావ పూత ఎక్కువ రావటానికి, పూత అనేది పిందిగా మారడానికి, పిండి అనేది కాయగా మారటానికి మనకి హార్మోన్స్ అనేది అవసరమండి. ఆ టైంలో హార్మోన్స్ పుట్టాలి. కానీ చాలా అంటే కొన్ని సమస్యల వలన మనకి ఆ టైంలో హార్మోన్స్ రిలీజ్ అవ్వకపోవటం వలన ఏమవుతుందంటే పూత సరిగ్గా రావట్లేదు. ఒకవేళ వచ్చిన పూతైనా సరే పిందిగా మారకుండానే రాలిపోతుంది. ఆ పిందిగా మారినా సరే పిందె కొంచెం కాయ అయ్యే స్టేజ్లో అది పడిపోతూ ఉంటుంది. సో కాయ అనేది పంట దిగుబడి అనేది చేతికి రావట్లేదండి. సో అలాంటి సమస్య పోవాలి అంటే మన అగ్రి మాస్ను ఉపయోగించాలి. ఎందుకు అంటే ఇది కణాలను ఉత్పత్తి చేసి మనకి పంటలో ఉన్నటువంటి హార్మోన్స్ రిలీజ్ అయ్యేటట్టు చేస్తుంది. హార్మోన్స్ రిలీజ్ అవడం వల్లనే మనకి పంట అనేది నాణ్యమైన దిగుబడిని మనం తీసుకోగలుగుతాం. సో మరి దీని గురించి తెలుసుకోవాలంటే డబ్బా మీదే మనకు అన్ని డీటెయిల్స్ కూడా ఉన్నాయండి. సో ఇదైతే కనుక ఎన్పిఓపి సంస్థ ఇది ఆర్గానిక్ ప్రొడక్ట్గా గుర్తించింది. సో ఆర్గానిక్ ప్రొడక్ట్ అన్నారు కాబట్టి ఒక పాయింట్ చెప్తానండి. మనకి ఈ నాచు అంటే మనకి ఆల్ అగ్రి మాస్ అనేది సముద్రపులో ఉండే ఒక ఆల్గే జాతికి చెందిన నాచు అనేది థర్టీ పర్సెంట్ ముప్పై శాతం ఇందులో కలుస్తుందండి. మామూలుగా ఆల్గే జాతి నాచు మీద కెమికల్ ఏదైనా పుడితే చనిపోతుందండి. కాబట్టి దీన్ని అంటే అగ్రి మాస్ మన ప్రొడక్ట్లో ఉన్నటువంటి మన ఎనిమిది రకాల అగ్రి ప్రొడక్ట్స్లోని అగ్రి మాస్ని బయట కెమికల్ ప్రొడక్ట్స్తో కలిపి వేయకూడదండి. అంతేకాదు ఫ్రెండ్స్, ఎందుకంటే మీకు చెప్పాను కదండి, ఆల్గే జాతికి చెందిన పోషకాలు ఎక్కువ రకాలైనటువంటి విటమిన్స్ అందించే ఆల్గే జాతి నాచు ఇందులో ఉంది. దీన్ని బయట కెమికల్తో కలిపితే గనక అది చనిపోతుంది, పోషకాలు అనేది మొక్కకు వెళ్ళవు. కాబట్టి బయట కెమికల్ ప్రొడక్ట్స్ దీన్ని అయితే కలపకూడదండి. మిగిలినవి అంటే గ్రాన్యూల్స్ కానీ ఎయిటీ టూ కానీ ఇది ఏదైనా సరే కలపచ్చు, కానీ అగ్రి మాస్ మాత్రం బయట కెమికల్స్తో కలపకూడదు. అంతేకాదండి, అగ్రి మాస్ అగ్రి గోల్డ్ చాలా వరకు కూడా మనకి నాణ్యమైన ఉత్పత్తిని అందిస్తాయి. కాబట్టి అగ్రి మాస్ అగ్రి గోల్డ్ రెండు కలిపి ఉపయోగించకూడదండి, మళ్ళీ మనకి ఎఫెక్ట్ ఎక్కువగా అయ్యే అవకాశం ఉంటుంది. అంతేకాదు ఫ్రెండ్స్, మనకి అగ్రి మాస్ని సంబంధించి ఎవరికైనా ఏమైనా డీటెయిల్స్ కావాలి అంటే కనుక వెనకాతల ఇక్కడ డీటెయిల్డ్గా వివరించడం జరిగిందండి. సో దీనికి సంబంధించి ఇంగ్లీష్లో ఉన్నదాన్ని నేను మీకు తెలుగులో చెప్తానండి. ఈ అగ్రి మాస్లో ఉన్నటువంటి అంటే బయో ఈ అగ్రి మాస్ ఉపయోగించడం వలన మనకి జీవక్రియ అనేది చాలా పర్ఫెక్ట్గా జరుగుతుంది. అంటే పూత ఎక్కువగా రావటం, పూత పిందిగా మారటం, పింది కాయగా మారటానికి అగ్రి మాస్ అనేది చాలా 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 బాగా ఉపయోగపడుతుందండి. అంతేకాదు మనం దీన్ని స్ప్రే చేయాలండి, అంతేగాని ఎరువుల్లో కలిపి వేయకూడదు. అంటే మొక్క ఉంటే కనుక మొక్క కింద ఎరువుల్లో వేయకూడదు, మొక్కకి ఇలా స్ప్రే చేయాలండి. స్ప్రే చేయటం వల్ల ఇది లోతు వరకు వెళ్ళి మనకి వేరు గుండా మనకి వెళ్ళి భూమిలో ఉన్నటువంటి ఫెర్టిలైజర్స్ని అది తీసుకోవటానికి, ఆహారంగా తీసుకోవటానికి మాస్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. అంతేకాదు వేర్ల ద్వారా భూమిలో ఉన్నటువంటి ఎరువుల ద్వారా తీసుకున్నటువంటి ఆ ఆహారాన్ని మళ్ళీ తిరిగి అది క్లోరోఫిల్ వృద్ధి చెందేటట్టు చేస్తుందండి. అంటే ఆకులు నిగనిగలాడటానికి, పూత ఎక్కువగా రావటానికి ఎంతగానో ఉపయోగపడుతుందండి. సో ఈ ఈ ప్రొడక్ట్ని ఉపయోగించడం వలన మరి ఇంత మంచి అవకా అవసరాన్ని సో ఇంత మంచి అద్భుతమైనటువంటి అగ్రి మాస్కి మన క్యాటలాగ్లోనే తెలిసిపోతుంది చూడండి. మనకి ఇక్కడ చూడండి, ఈ అగ్రి మాస్కి మాత్రమే ఇక్కడ రైజింగ్ స్టార్ అనే సింబల్ ఇవ్వడం జరిగిందండి. మిగిలిన ఏ ప్రొడక్ట్లో కూడా రైజింగ్ స్టార్ సింబల్ ఇవ్వలేదు. ఇక్కడ ఇచ్చారు, అది బెస్ట్ సెల్లర్గా ఇచ్చారు. ఇక్కడ కూడా బెస్ట్ సెల్లర్, ఇక్కడ కూడా బెస్ట్ సెల్లర్. ఇలాగ కొన్ని కొన్ని ప్రొడక్ట్స్ కొన్ని కొన్ని విధాలుగా మనకి ఇవ్వడం జరిగింది. కానీ మనకి రైజింగ్ స్టార్ అని చెప్పి అగ్రి మాస్కి మాత్రమే గుర్తించారు. సో ఎంత మంచి పర్ఫెక్ట్ అయినటువంటి ప్రొడక్ట్ మీకు అందరికీ అర్థమవుతుంది కదా. సో ఈ ప్రొడక్ట్ని ఉపయోగించడం వలన మనం ఆ క్వాలిటీ అనేటువంటి దిగుబడిని మనం తీసుకోవడానికి అవకాశం ఉంటుందండి. అంతేకాదండి, ఇక్కడ ఒక పాయింట్ కూడా మెన్షన్ చేశారండి. అది ఏంటంటే కనుక బ్రేక్ డొమెన్సీ అండ్ జర్మినేషన్ అండి. అంటే మనకి ఇది ఏంటంటే ఈ ప్రొడక్ట్ను ఉపయోగించడం వల్ల నిద్రావస్థకు చేరకుండా చేస్తుంది, అంటే మొక్క చనిపోకుండా కూడా చేస్తుందండి. అందుకే మనం గోల్డ్ చనిపోయి మొక్కను బతికిస్తుంది అంటున్నాం కదా, కాబట్టి దాన్ని దీన్ని కలిపి వాడకూడదు అనమాట. డోస్ అనేది ఎక్కువైపోతుంది కాబట్టి దీన్ని వేరేగా కలపాలి, దాన్ని వేరేగా వాడుకోవాలి. సో అగ్రి మాస్ని ఉపయోగిస్తున్నప్పుడు మనకి మొక్కలు అనేది చనిపోకుండా చేస్తున్నాయండి. అంతేకాదు మనకి జర్మినేషన్ అంటే చిగురు పూత లాంటివి చ బ్రేక్ చేస్తుంది, అంటే బ్రేక్ అవ్వకుండా వచ్చేటట్టు చేస్తుంది. అంటే మనకి జర్మినేషన్ అంటే జీవక్రియ అనేది పర్ఫెక్ట్గా జరిగేటట్టు అగ్రి మాస్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. అంతేకాదు ఇక్కడ ఇది మనకి ఎక్కడ తయారైందో కూడా డీటెయిల్స్ ఇచ్చారు. మనకి ధార్లో అంటే మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి ధార్లో దీన్ని ఉత్పత్తి చేయడం జరిగింది. దీని పిన్ కోడ్తో సైతం అన్ని డీటెయిల్డ్గా ఇచ్చారండి. ప్లాట్ నెంబర్ కూడా ఇచ్చారు. ఇక నెక్స్ట్ మార్కెటింగ్ అనేది ఢిల్లీలో జరిగింది. ఇక్కడ కూడా పిన్ కోడ్తో సైతం అన్ని డీటెయిల్డ్గా ఇచ్చారండి. అండ్ నెక్స్ట్ దీన్ని కాంటాక్ట్ చేయాలంటే ఉంటే దీనికి సంబంధించి ఇంకా ఎక్కువ డీటెయిల్స్ కావాలి అంటే కనుక దీనికి టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చారు. Next manager customer care toll free number ఇచ్చారు. ఈమెయిల్ అడ్రస్ కూడా ఇవ్వడం జరిగిందండి. దీనిలో వెళ్ళినట్టయితే గూగుల్ చేసినట్టయితే మీకు కంప్లీట్ డీటెయిల్స్ అనేది వస్తాయండి. అంతేకాదండి, మీరు దీన్ని ఉపయోగించడం వలన ఇక్కడ కొన్ని పాయింట్స్ కూడా మెన్షన్ చేశారండి స్టార్ మార్క్లో పెట్టి, అది కూడా నేను చెప్తాను. అదేంటంటే ఆ పాయింట్స్ ఏంటనేది చెప్తానండి. స్టిమ్యులేషన్ సెల్ డివిజన్ అంటే మనకి సెల్స్ అనేది కణాలు అనేది బాగా ఉత్పత్తి జరిగేటట్టు, అంటే స్టిమ్ సెల్స్ అనేది డివిజన్గా జరిగి మనకి కణాల ఉత్పత్తితో పాటు మనకి హార్మోన్స్ ఉత్పత్తి అయ్యేటట్టు చేస్తుందండి. అంతేకాదండి, help to Metabolism metabolic activity of plants అంటే ప్లాంట్స్ యొక్క మెటబాలిక్ యాక్టివిటీ అంటే మీకు చెప్పాను కదండి, పూత పిందెగా మారటం, పిందె కాయగా మారటం, ఈ మెటబాలిక్ అంటే జీవక్రియ అనేది పర్ఫెక్ట్గా జరిగేటానికి ఇది చాలా బాగా హెల్ప్ అవుతుందని చెప్తున్నారు. ఇంక్రీజింగ్ ఫ్లవరింగ్, ఫ్లవరింగ్ అంటే పూత స్టేజ్ అనేది చాలా ఎక్కువగా వచ్చేటట్టు ఇంక్రీజ్ చేస్తుందండి.
హాయ్ లీడర్స్, గుడ్ మార్నింగ్ అండి. నేను సిద్దిపేటలో మామిడి తోటలో ఉన్నాను లీడర్స్.
అంతేకాదండి, helping yield with improving quality అంటే మనకి పంట దిగుబడి వస్తుంది కానీ దిగుబడి అనేది క్వాలిటీగా అంటే కాయ అనేది నాణ్యతతో కూడి ఆరోగ్యకరమైన పంటను మనకి అందించడానికి ఈ అగ్రి మాస్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి.
ఆ, చూడండి leaders, one month క్రితం నేను Vestige agri products రైతుకి ఇచ్చాను లీడర్స్. వండర్ఫుల్ రిజల్ట్ ఉంది. ఎంత పూత పూసిందో అసలు ఎక్సలెంట్ రిజల్ట్ ఉంది. పర్ఫెక్ట్గా వర్క్ చేస్తాయి మన ప్రొడక్ట్స్, అగ్రి ప్రొడక్ట్స్ ప్రతి ఒక్కరు యూజ్ చేయండి లీడర్స్. మనకు ఇక్కడ ఇచ్చిన ప్రొడక్ట్స్ వచ్చేసి ఎయిటీ టూ ఈసీ ప్రొటెక్ట్ మాస్ ఇవ్వగలిగిన లీడర్స్.
అయితే ఇది ఎప్పుడు ఉపయోగించాలి అంటే కనుక పూతకి ఇరవై రోజుల ముందు మనం దీన్ని ఉపయోగించాలి.
రైతు బాగుంది మేడం, మీరు వాడండి, బాగుందని చెప్పారు.
అలాగే పూత వచ్చిన తర్వాత ఇరవై రోజుల తర్వాత దీన్ని ఉపయోగించాల్సి ఉంటుందండి.
సో నేను ఇక్కడికి వచ్చాను లీడర్స్.
అయితే దీని మెజర్మెంట్స్ ఏంటంటే Maximum అందరూ కూడా పదిహేను లీటర్ల ట్యాంకర్ ఉపయోగిస్తారండి.
వండర్ఫుల్ రిజల్ట్ అన్నారు. Thank you so much leaders.
ఒకవేళ ఎక్కువ పంటకు ఉపయోగించినట్లయితే వంద లీటర్ల నీటికి వాటర్కి వంద లీటర్ల వాటర్కి టూ హండ్రెడ్ ఎంఎల్ మాస్ ఉపయోగించాలండి. అంతేకాదు తీగ మొక్కలు, తీగ మొక్కలకైతే కనుక సేమ్ వంద లీటర్ల నీటికి మనకి నూట యాభై లీటర్ల మాస్ అనేది ఉపయోగించాలి, మిల్లీ లీటర్లు దీన్ని ఉపయోగించాల్సి వస్తుందండి. రైతులు ఎక్కువగా చాలామంది కూడా పదిహేను లీటర్ల ట్యాంకర్ ఉపయోగిస్తారు. ఒకవేళ పెద్ద తోట కాదు, నాలుగు చెట్లు ఉన్నాయి, ఒక ఐదు చెట్లు ఉన్నాయి అనుకున్నట్లయితే వాళ్ళు ఒక పదిహేను లీటర్ల ట్యాంకర్కి ఉపయోగిస్తే ఎన్ని పదిహేను లీటర్లు అయితే అన్ని డబుల్ చేసుకోవాలండి. పదిహేను లీటర్ల ట్యాంకర్కి అగ్రి మాస్ అనేది మనకి ట్వంటీ ఎంఎల్ ఉపయోగించాలండి. అంతేకాదు దానికి అంటే మనం వేసేది ఏదైనా సరే పంటకి పట్టి ఉండాలంటే అగ్రి ఎయిటీ టూ కలపాలి కదండి. సో పదిహేను లీటర్ల ట్యాంకర్కి ఐదు ఎంఎల్ అగ్రి ఎయిటీ టూ కలపాలి. ఇక నెక్స్ట్ ఇప్పుడు సీజన్ అనేది బాగుండట్లేదు అంటే ఈ వాతావరణంలో మార్పుల వలన బూడిద తెగుళ్ళు, అగ్గి తెగుళ్ళు ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా పూతకి ఇరవై రోజుల ముందు మనం స్ప్రే చేసేటప్పుడు ప్రొటెక్ట్ కూడా ఉపయోగించాలి. సో ప్రొటెక్ట్ ఉపయోగించడం వల్ల మీకు తెగుళ్ళు అనేది రాకుండా ఉంటాయి, క్వాలిటీ అనేటువంటి పంట రావడానికి అవకాశం ఉంది. మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, పదిహేను లీటర్ల ట్యాంకర్కి Agri Mass twenty M L, Agri eighty two five M L and Protect అనేది థర్టీ గ్రామ్స్ మీరు కలిపి స్ప్రే చేయాలండి. అంతే. తర్వాత అంటే పూత వచ్చిన తర్వాత ఇరవై రోజులకి Agri Mass twenty M L, Agri eighty two five M L పదిహేను లీటర్ల ట్యాంకర్కి మీరు స్ప్రే చేయాలండి. ఈ విధంగా స్ప్రే చేయడం వల్ల మీకు నాణ్యమైన క్వాలిటీ అయినటువంటి పంట దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. ఇంకా నెక్స్ట్ ఈ ఎయిటీ టూ కలిపిన తర్వాత, ఎయిటీ టూ మాస్ కలిపిన తర్వాత అంటే పూత వచ్చిన ఇరవై రోజుల తర్వాత మీరు ఇవన్నీ వేస్తారు. ఆ తర్వాత ఒక పదిహేను రోజులకి కానీ వారం రోజులకి కానీ మన దగ్గర ఉన్నటువంటి నానోటెక్ And next eighty two కలిపి వేయటం వలన పంట అనేది దిగుబడిని ఇస్తుందని చెప్పాం కదా. ఆ దిగుబడి ఇచ్చినటువంటి కాయలు చాలా క్వాలిటీగా ఉంటాయి. అంటే మీరు ఎక్కడికైనా పంటని కాయలు, మామిడికాయలు అనుకోండి, ఎక్కడికైనా ఎక్స్పోర్ట్ చేయాలనుకున్నా, ప్యాక్ చేయాలనుకున్నా కాయ కాయ రాపిడి జరిగి పాడైపోతూ ఉంటాయి. కానీ నానోటెక్ యూజ్ చేయడం వల్ల అందులో ఉన్నటువంటి పదిహేడు రకాల పోషకాల వలన కాయ కాయ రాపిడి జరిగినా మీకు కాయకి ఎలాంటి డ్యామేజ్ జరగదండి. చాలా క్వాలిటీ అయిన నిగనిగలాడే బరువు ఎక్కువగా ఉండే కాయ అనేది మనం అందుకోవడానికి నానోటెక్ కూడా యూజ్ అవుతుంది. సో ఈ విధంగా Agri Mass, Agri eighty two protective, Nanotech అనేది మామిడి తోట ఉన్న వాళ్ళకి మీరు హ్యాపీగా సజెస్ట్ చేయొచ్చు. ఇక లేదు వరి పంటకు మీరు అగ్రి మాస్ సజెస్ట్ చేయాలంటే చిరుపొట్ట దశలో అగ్రి మాస్ అనేది కొట్టాలండి. సో ఈ విధంగా ఏదైనా సరే మెజర్మెంట్ పదిహేను లీటర్ల ట్యాంక్ అన్నాము అంటే ఖచ్చితంగా ట్వంటీ ఎంఎల్ మాస్ వేసుకోవాలండి. ఈ విధంగా కరెక్ట్ మెజర్మెంట్స్ మనం ఉపయోగించడం వల్ల మంచి పంటను, మంచి దిగుబడిని మనం తీసుకోవడానికి ఎక్కువ అవకాశం ఉంది. Thank you, thank you so much. Wish you well.
Hi leaders, good morning అండి. నేను సిద్దిపేటలో మామిడి తోటలో ఉన్నాను లీడర్స్. చూడండి లీడర్స్, వన్ మంత్ క్రితం నేను వెస్టేజ్ అగ్రి ప్రొడక్ట్స్ రైతుకి ఇచ్చాను లీడర్స్. వండర్ఫుల్ రిజల్ట్ ఉంది చూడండి, ఎంత పూత పూసిందో అసలు ఎక్సలెంట్ రిజల్ట్ ఉన్నది. పర్ఫెక్ట్గా వర్క్ చేస్తాయి మన ప్రొడక్ట్స్, అగ్రి ప్రొడక్ట్స్ ప్రతి ఒక్కరు యూజ్ చేయండి లీడర్స్. మనకు ఇక్కడ ఇచ్చిన ప్రొడక్ట్స్ వచ్చేసి ఎయిటీ టూ యూమిక్ ప్రొటెక్ట్ మాస్ ఇవ్వగలిగిన లీడర్స్. రైతు అయితే ఎక్సలెంట్, అసలు చాలా బాగుంది మేడం, మీరు వీలుంటే వచ్చి ఫోటో తీసుకొని పోండి అని చెప్పారు. సో నేను ఇక్కడికి వచ్చాను లీడర్స్. వండర్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇక్కడ. Thank you so much leader, thank you, wish well.